అందరికీ నమస్కారం అండి. ఈనాటి 17వ విడత సామాజిక తనిఖీ ప్రజావేదికకు నిర్ణయాధికారిగా విచ్చేసినటువంటి గౌరవ జిల్లా నీటి యాజమాన్య సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ సార్ గారికి, అదేవిధంగా ఈ ప్రజావేదికకు కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి గౌరవ ఎంపీడీఓ మేడం గారికి మరియు డిస్ట్రిక్ట్ విజిలెన్స్ సార్ గారికి, అదేవిధంగా అంబుడ్స్మెన్ మేడం గారికి, అదేవిధంగా హెచ్ఆర్ గారికి, క్లస్టర్ ఏపీడీ సార్ గారికి, అదేవిధంగా జూనియర్ క్వాలిటీ కంట్రోల్ అధికారి వారికి, ఎన్ఆర్జీఎస్ సిబ్బందికి, అదేవిధంగా అనుబంధ శాఖ కన్వర్జెన్స్ డిపార్ట్మెంట్, పిఆర్ డిపార్ట్మెంట్ వారికి, ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్లకు, అదేవిధంగా సీనియర్ మేట్లకు ప్రతి ఒక్కరు కూడా మా సామాజిక తనిఖీ బృందం తరపున ధన్యవాదాలు. ఈ 17వ విడత సామాజిక తనిఖీకి సంబంధించి 1-4-2024 నుంచి 31-3-2025 వరకు రికార్డ్ పీరియడ్గా తీసుకొని డిసెంబర్ 1వ తేదీన ఈ 17వ విడత సామాజిక తనిఖీ నిమిత్తం హాజరవడం జరిగింది. అయితే తనిఖీకి హాజరైన తర్వాత రికార్డ్ అనేది అన్ని గ్రామ పంచాయతీలు హ్యాండ్ ఓవర్ చేసుకొని మండలంలో సర్క్యులర్ నెంబర్ 174 ప్రకారం మండల స్థాయిలో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసి ఆయా గ్రామ పంచాయతీలో సామాజిక తనిఖీ అనేది నిర్వహించి పంచాయతీరాజ్ చట్ట ప్రకారం గ్రామ సభలు అనేది నిర్వహించి తుది నిర్ణయాల కోసం ఈ నివేదికలను ఈ ప్రజావేదిక తీసుకురావడం జరుగుతుంది. అయితే ఈ గ్రామ పంచాయతీల వారీగా ఇప్పుడు నివేదికను చదివి వినిపిస్తారు.